దుర్గా, చాయ్ తాగుదామా?
తాగుదాం పద. అన్నా, రెండు చాయ్.
పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ, నా సంచి నా సంచి, పట్టుకోండి పట్టుకోండి, అయ్యో పట్టుకోండి పట్టుకోండి.
అలాంటి పెద్దావిడ దగ్గర దొంగతనం చేయటానికి సిగ్గులేదురా?
అన్న ఆకలేసిందన్న, అందుకే చేసామన్నా. నా వద్దన్నా అన్న అన్న అన్న.
వదిలే బాబు, పోన్లే బాబు, వదిలేసేయ్.
చూడండ్రా పెద్దావిడ మనసు.
ఈ ఫోటోలో ఉన్నదెవరవ్వా?
నా కొడుకులమ్మా.
పదవ్వా, నేను నీ కొడుకుల దగ్గర వదిలేస్తాం.
వద్దు బాబు,
ఎందుకవ్వా?
ఇద్దరు కలిసి నా ఆస్తినైతే పంచుకున్నారు కానీ ఈ కన్నె తల్లిని గాలికి వదిలేశారయ్యా.
మాతో రావ్వా, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాం.
మాతో రా అవ్వా, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాం.
వద్దు బాబు వద్దు, మీ మంచి మనసుతో నన్ను అవ్వా అని పిలిచారు, నాకు అదే చాలు. మీ ఇద్దరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీది చూడముచ్చటైన జంట. ఇవి నా మనవరాలకి ఇద్దామనుకుని ఎంతో ప్రేమతో కొన్నాను, కానీ నాకు ఆ అదృష్టం లేదు. ఇది నువ్వు తీసుకుంటే నాకు ఆ లోటు తీరుతుంది. నా ఆయుష్ కూడా పోసుకుని ఇద్దరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. వస్తాను బాబు, వెళ్ళొస్తానమ్మా.
చూసావా దుర్గా, మన దురదృష్టం. మన పెళ్లి చేయడానికి అమ్మానాన్నలే కాదు, కనీసం సమయానికి గుళ్ళో పూజారి కూడా లేడు.
అందరూ తమ కష్టాలు తీర్చమంటూ అమ్మవారిని వేడుకుంటారు. అలాంటి అమ్మవారి ఆశీస్సులుంటే అందరి ఆశీస్సులు ఉన్నట్లే.
మనల్ని ఆశీర్వదిస్తున్న అమ్మవారి సాక్షిగా, మన చుట్టూ ఉన్న ఈ పంచభూతాల సాక్షిగా నిన్ను నా భార్యను చేసుకుంటున్నాను.
బాబు, ఒక ఐస్ క్రీమ్ ఇవ్వు.
వద్దు, ఇంకోటి వద్దు వద్దు. ఇదే ఇదే.